అందరికీ వందనాలు. నా పేరు రవీందర్. నేను WellOne సంస్థ సంస్థాపకుడిని. మీ ఆరోగ్య ప్రయాణంలో మీతో పాటు ఉండే ఒక సహచరుడిని. ఆరోగ్యం యొక్క ప్రాముఖ్యత, దానికి తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి నేను వివిధ కార్యక్రమాలు చేస్తుంటాను. ఈరోజు కేవలం ఐదు నిమిషాల్లో మన మానసిక ఒత్తిడిని తగ్గించి ప్రశాంతంగా ఎలా ఉండాలో నేర్చుకుందాం. దానికి ముఖ్యమైనది మీరు ధ్యాన ప్రక్రియ చేస్తే, ధ్యాన సాధన ఐదు నిమిషాల పాటు చేస్తే కేవలం ఐదు నిమిషాల్లోనే మీరు ప్రశాంతంగా, ఆహ్లాదంగా, ఆనందంగా ఉండగలుగుతారు. దానికి మీరు ఇలా ఏదైనా స్థిరంగా కూర్చునే ఆసనంలో ఉండాలి. సుఖ ఆసనంలో కానీ, సిద్ధాసనంలో కానీ, లేదా అర్ధ సిద్ధాసనంలో కానీ, ఇలా ఏదైనా ఒక ఆసనంలో స్థిరంగా కూర్చొని ఏదైనా ఒక ముద్రలో, ధ్యాన ముద్రలో కానీ, వాయు ముద్రలో కానీ, శక్తి ముద్రలో కానీ, లేకపోతే అరచేతుల్ని ఇలా ఓపెన్ నుంచి కూడా మీరు కూర్చోవచ్చు. ఈరోజు మనము ఇలా తొడలపైన అరచేతుల్ని పెట్టుకొని వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళు మూసించి కేవలము శ్వాసపైన ధ్యాస పెడితే ఐదు నిమిషాల ప్రక్రియ ప్రారంభం అవుతుంది. మీరు నాతో పాటు చేయండి. ఇప్పుడు స్థిరంగా కూర్చోండి, వెన్నెముక నిటారుగా ఉంచి కళ్ళు మూసుకోండి. అరచేతులు విప్పి ఉంచి మీ ఆకాశం వైపు పెట్టండి. భుజాలను సడలించి, కళ్ళను నుదురుని సడలించి మూడుసార్లు దీర్ఘంగా శ్వాస తీసుకోవాలి. శ్వాసను కూడా మెల్లిగా నిదానంగా ముందు పొట్టలో నింపండి. పొట్ట ముందుకు వస్తుంది. తర్వాత ఊపిరితిత్తుల్లో నింపండి శ్వాసని. కొంచెం సేపు, వీలైనంతసేపు దాన్ని అదిపి ఆపి మెల్లిగా శ్వాస వదలండి. శ్వాస వదిలేటప్పుడు పొట్ట లోపల వెళ్తుంది. ఇప్పుడు మనము రెండోసారి ఇలాగే దీర్ఘమైన శ్వాస మెల్లిగా తీసుకుందాము. మూడోసారి దీర్ఘమైన శ్వాస లోపల, మెల్లిగా శ్వాస వదలండి. ఇప్పుడు ఇప్పుడు స్థిరంగా కూర్చొని కేవలము శ్వాసని గమనించండి. శరీరం స్థిరంగా ఉండాలి. వెన్నెముక నిటారుగా, శరీర భాగాలన్నీ డీలాగా రిలాక్స్గా పెట్టుకోండి. మీరు శ్వాస తీయరాదు, శ్వాస వదలరాదు, కేవలము శ్వాసని గమనించాలి. దీన్నే ఆనాపానసతి ధ్యానం కూడా అంటారు. అంటే మనము పీల్చే శ్వాసని, వదిలే శ్వాసని గమనించాలి ఒక ప్రేక్షకుడిలా. నేను చెప్పే వరకు మీరు కళ్ళు తెరవవద్దు. శరీరము డీలాగా, వెన్నెముక నిటారుగా, కళ్ళు మూసి ఉంచి కేవలము శ్వాసపైన ధ్యాస పెట్టండి. కేవలం ఐదు నిమిషాలు ఇలా ధ్యాన సాధన చేస్తే మీరు మీ మానసిక ఒత్తిడి నుంచి, యాంగ్జైటీ నుంచి బయటపడగలుగుతారు, ఆనందంగా ఉండగలుగుతారు. చాలా ఈ రోజుల్లో మనకి మన బిజీ లైఫ్ వల్ల ఎన్నో సమస్యలు వస్తున్నాయి. ఆ సమస్యల వల్ల మన మానసిక ఒత్తిడి రోజు రోజుకు పెరుగుతుంది. ఈ మానసిక ఒత్తిడి దీర్ఘకాలంగా ఉంటే అనేక రకాల శారీరక మానసిక వ్యాధులు రావడానికి కారణమవుతుంది. కాబట్టి ఇలాంటి ధ్యాన సాధనను కేవలం ఐదు నిమిషాల పాటు చేసినా మీకు ఎంతో లాభం ఉంటుంది. ఐదు నిమిషాల తర్వాత మీకు ఒక ధ్వని వినిపిస్తుంది. ఆ ధ్వని వినిపించిన తర్వాత, నేను చెప్పిన తర్వాతే మీరు కళ్ళు తెరవండి. జస్ట్ శ్వాసను గమనించండి. ఇది ఈ ధ్యాన సాధనను ఎలాంటి బిగినర్స్ అయినా, ఎటువంటి అనుభవాన్ని లేని వారు కూడా ఈ వీడియోని చూసి మీరు చాలా సులభంగా చేసుకోవచ్చు. ఈ సాధనను మీరు ఎన్నిసార్లైనా చేసుకోవచ్చు. ఈ సాధనకి ఒకటే నియమము, మీరు మీ పొట్ట కొంచెం ఖాళీగా ఉండాలి. అంటే మీరు భోంచేసిన రెండు మూడు గంటల తర్వాత ఈ ధ్యాన సాధన చేయొచ్చు, లేదా నీళ్లు తాగిన తర్వాత ఒక అరగంట తర్వాత కూడా ఈ ధ్యాన సాధనను మీరు చేయొచ్చు. ఈ ధ్యాన సాధన వల్ల మీ ఆరోగ్యంలో ఎన్నో మీరు అనుకోలేని మార్పులు కూడా మీరే గమనించగలుగుతారు.
శ్వాస పైన ధ్యాస పెట్టండి. రకరకాల ఆలోచనలు వస్తుంటాయి. ఆ ఆలోచనలను మీరు నిర్లక్ష్యం చేస్తూ కేవలము శ్వాస పైన ధ్యాస పెట్టడానికి ప్రయత్నించండి. శరీరం స్థిరంగా ఉండాలి. ఒక ప్రతిమలాగా, రాతి బొమ్మలాగా కదలకుండా ఉంటే ఈ ధ్యాన సాధన లాభాలు ఎన్నో ఉంటాయి. ఇలా ప్రతిరోజు మీరు ఈ అభ్యాసాన్ని చేయొచ్చు. ఇప్పుడు ఐదు నిమిషాలు పూర్తయ్యాయి కాబట్టి మనము మనం కూర్చున్న ప్రాంతంలో గమనించి మన శరీరాన్ని గమనిస్తూ మెల్లిగా అరచేతులను రాపిడి చేస్తూ ఆ వేడిని కళ్ళపైన, ముఖం పైన రాసుకుంటూ మెల్లిగా మీరు కళ్ళు తెరవండి. ఈ ధ్యాన సాధన వీడియో మీకు నచ్చితే దీన్ని లైక్ చేసి మిగతా మీ మిత్రులకు షేర్ చేసి మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోలకు మా WellOne వెబ్సైట్ని మీరు సందర్శించవచ్చు. నమస్తే.